మీరు పక్కకు ఉండండి. మీరు అదే వెనకాల నా దాని ముందు పంపండి, లేకపోతే నేను అట్లా.
ఇవాళ శనివారం తగ్గారా?
G T.
Delivery నిన్న అబ్బాయి అమ్మాయి. ఓకే, గుడ్. కనపడదు కదా, అటు అటు చూడు, అటు చూడు. ఓకే, ఎన్నో రోజులు ఎవరు నువ్వేనా చూస్తుంది? ఎవరు చూస్తుంది నిన్ను?
బ్లడ్ బ్యాంక్ శాంక్షన్ అయింది సార్. దానికి ఇంకా ఎక్విప్మెంట్ రావాలి, స్టాఫ్ కూడా రావాలి.
అది కూడా బ్లడ్ బ్యాంక్ స్టాఫ్ కూడా.
ట్రామా కేర్ కూడా ఒక plant sir. Trauma care blood bank sanction అయింది సార్. దానికి ఇంకా ఎక్విప్మెంట్ రావాలి, స్టాఫ్ కూడా రావాలి.
అది కూడా బ్లడ్ బ్యాంక్ స్టాఫ్ కూడా.
ట్రామా కేర్ కూడా ఒక ప్లాంట్ సార్. Trauma care.
100 bedded ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాబార్డు కింద శాంక్షన్ చేయించాం. చిలకలూరుపేటకు అవసరం. చిలకలూరుపేటలో బిలో మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు. పట్టణంలో బిలో మిడిల్, చుట్టూరు స్లమ్స్ ఉన్నాయి టౌన్ మొత్తానికి. బిలో మిడిల్ క్లాసు, చుట్టుపక్కల కూడా గ్రామాల నుంచి అనువైన ప్రదేశం అని చెప్పి 100 బెడ్డెడ్ హాస్పిటల్ ఆ రోజు నాబార్డు నిధులతోటి శాంక్షన్ చేయించాం. 50 కోట్లు స్టేట్ బడ్జెట్ అయితే 50 కోట్లు చిలకలూరుపేటకి 18 కోట్లతో ఈ నాబార్డు కింద శాంక్షన్ చేయించడం జరిగింది. సరే, గత పాలకుల వైఫల్యమా, గత పాలకుల చేతకానితనమో 5 ఏళ్ళు పట్టింది. అయినా కూడా ఇప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్ రాలేదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇప్పుడు కూడా స్టాఫ్ రాలేదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాల్సిన ఫెసిలిటీస్ ఇప్పుడు కూడా ఫుల్ఫిల్ చేయలేం. కన్సర్న్ మినిస్టర్ అయ్యి ఉండి మరి పేరు చెప్పడం కూడా సిగ్గుచేటు మనకి. ఆ విధంగా ఇప్పుడు దీన్ని రాష్ట్రంలో 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్స్లో ప్రెస్టీజియస్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనేటువంటిది నేను మొదటి నుంచి దీని మీద దృష్టి కేంద్రీకరించాను. ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఈ 100 బెడెడ్ హాస్పిటల్ పేదవారికి ప్రైవేట్ హాస్పిటల్ కన్నా మిన్నగా ఉంది అనేటువంటి మెసేజ్ బయటికి ఇవ్వాలనేటువంటిది నా ఉద్దేశం. ప్రైవేట్ హాస్పిటల్ కన్నా కూడా ఏరియా హాస్పిటల్ చాలా బాగుంది అన్ని రకాలుగా. అందుకనే నేను ఎన్విరాన్మెంట్ బాగుండాలని చెప్తున్నాను సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగున్నప్పుడు ఎక్కువ మంది ప్రైవేట్ కన్నా ఇక్కడే బాగుందనేటువంటి పరిస్థితి వస్తుంది. రెండవది రూమ్స్ కూడా ఉన్నాయి. వాటికి రూమ్స్కి ఏసీలు కూడా పెడితే రూమ్స్ కూడా తక్కువకి 700 రూపాయలకి ఇస్తున్నారు వారం రోజులకి. అది కూడా అంటే రోజుకు 100 రూపాయలు. ఏసీ పెడితే 200 రూపాయలకి ఇవ్వచ్చు, లేకపోతే 300కి ఇవ్వచ్చు. 7 రూములు ఉన్నాయి. పేదవాళ్ళల్లో కూడా ఆ పేమెంట్ కెపాసిటీ ఉన్నాడు రూములు కూడా వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది.